నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఆర్డీఓ మరియు తహసీల్దార్ స్థాయిలో తమ డిమాండ్లు నెరవేరాలని వినతి పత్రాలు నెల్లూరు జిల్లా రాపూరు డిపో మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో డిపో సెక్రటరీ ఎన్వి రమణయ్య తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఎన్వి రమణయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్ర మజ్దూర్ యూనియన్ తీసుకున్న నిర్ణయంతో ఆర్టీసీ కార్మికుల సమస్యలను జిల్లా వ్యాప్తంగా ఆర్డీఓ, తహసీల్దార్ దృష్టికి తీసుకురావాలని ఉద్దేశంతో ఈ రోజు రాపూరు తహసీల్దారు లక్ష్మీ నరసింహంకి ఇచ్చామని, మా విన్నపాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మా సమస్యలను త్వరగా పరిష్కరించాలని తెలిపారు.
నా పేరు ఏవి రమణయ్య. నేను APSRTC national Mazdoor union association Rapur depot సెక్రటరీని. మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో, ఈరోజు అన్ని డిపోల్లో, నెల్లూరు జిల్లా వరకు ఈరోజు అన్ని డిపోల్లో జిల్లా అధికారులకి, ఆర్డీఓ గారికి మరియు మండల ఆఫీసులో ఎంఆర్ఓ గారికి మెమోరాండాల మీద ఇమ్మని చెప్పారు. మా సమస్యల మీద ఈ మెమోరాండాల్ని మేము అంతా ఐక్యంగా వచ్చి మా ఎంఆర్ఓ గారికి, రాపూర్ ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాము. ఈ అధికారులు వెంటనే ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మా సమస్యలు వెంటనే పరిష్కారం కోరుకుంటూ thanks.